నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad district Kuravi మండలం మోదుగులగూడెం గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో ఒక నిరుపేద మహిళ తనకు బ్రెయిన్ ఆపరేషన్ అయ్యి సుమారు 7 నుంచి 8 లక్షలు ఖర్చు చేసుకొని ఆర్థిక ఇబ్బందులు చిక్కుకొని, అలాగే ప్రతిరోజు ఫిజియోథెరపీ కోసం 600 రూపాయలు వైద్యుడికి వెచ్చిస్తూ నెలకు 18,000 చొప్పున కట్టలేక సుమారు 8 నెలల నుంచి ఆవేదన భరితంగా అలాగే దైన్య స్థితిలో మంచానికే పరిమితమై జీవనం కొనసాగిస్తుంది. తన భర్త 6,000 రూపాయలు నెలకు వచ్చే ఒక చిన్న వాచ్మెన్ పోస్ట్లో పనిచేస్తున్నాడు. కొడుకు సుశాంత్ 7వ తరగతి చదువుతున్నాడు. ఇక్కడ విషయానికి వస్తే ఈ karingulasunitha అనే ఈ మహిళ ఇంటర్ వరకు చదువుకుంది. గత 8 నెలల క్రితం మెదడులో నరాల ఒత్తిడికి గురై కాళ్ళు చేతులు పడిపోయి ఆమె నిస్సహాయ స్థితికి చేరుకుంది. మోదులగూడెం గ్రామంలో కొత్త భద్రయ్య, సారమ్మ అనే దంపతులకు సంబంధించిన వృద్ధ దంపతులు వారు. వారి కుమార్తె karingulasunitha 15 ఏళ్ల క్రితం పెళ్ళైంది. కంబాలపల్లి, మహబూబాబాద్ మండలం కంబాలపల్లి గ్రామానికి ఇవ్వగా దురదృష్టం వెంటాడి, వారికి గాచారం వెంటాడి ఆమె అనారోగ్య స్థితికి చేరుకొని మెదడు ఆపరేషన్ అయి కాళ్ళు చేతులు పడిపోయి నిస్సహాయ స్థితిలో ఇంట్లో మంచానికే పరిమితమైంది. ఆ వృద్ధ దంపతులు తన కూతుర్ని తన ఇంట్లో ఉంచుకొని, అక్కడ అత్తగారింట్లో చేసేవారు ఎవరు లేక తమ ఇంట్లోనే ఉంచుకొని సకల సేవలు చేస్తూ ఆర్థికంగా తీవ్ర నష్టాలకు గురై ఆర్థికంగా ఇబ్బంది పడి ఇటు హైదరాబాద్ నిమ్స్లో అలాగే మరొక కార్పొరేట్ వైద్యశాలలో ఆమెకు ట్రీట్మెంట్ ఇప్పించినా కూడా సమస్య పరిష్కారం కాలేదు. ఆమె కాళ్ళు చేతులు ఇంకా రాలేదు. గత 4-5 నెలలుగా ఫిజియోథెరపీ చేస్తున్నారు. రోజుకు 600 వెచ్చించాల్సి ఉంది. దయనీయ స్థితిలో, దీనస్థితిలో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న ఆ కుటుంబాన్ని ఆదుకోవలసిన బాధ్యత, ఆపన్న హస్తం అందించాల్సిన బాధ్యత సహృదయులైన దాతలపై ఉందని తెలియజేయటం కోసమే మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాం. ఆపన్న హస్తం అందించేవారు దయనీయ స్థితిలో ఉన్న, నిస్సహాయ స్థితిలో ఉన్న, ఆర్థిక క్షోభతో ఉన్న నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవాల్సిన దాతలు ముందుకొస్తారని ఆశిస్తూ Lalitha News ఇప్పుడు ఆ బాధిత కుటుంబంతో మాట్లాడుతుంది.
నాకు బ్రెయిన్ ఆపరేషన్ అయింది. నరాలన్నీ దెబ్బతినడం వల్ల ఆపరేషన్ చేసిర్రు. అటువల్ల కాలు చేతులు పడిపోయినాయి. ఫిజియోథెరపీ చేయడానికి రోజుకు 600 అవుతున్నాయి. ఎవరన్నా దాతలు ఉంటే సహాయం చేయగలరని కోరుకుంటున్నాను. మేము మెడిసిన్కు నెలకు 10,000 అవుతున్నాయి. 7-8 లక్షలు అయింది ఇప్పటికే. నా భర్త చిన్న ప్రైవేట్ జాబ్ చేస్తాడు. 6,000 వస్తాయి వాచ్మెన్గా. నాకు బాబు 7th చదువుతున్నాడు. బతికున్న శవంలాగా అనాథలాగా పడిపోయాను.
చూయించుకోవడానికి డబ్బులు లేవు. ఎవరన్నా దాతలు ఉంటే సాయం చేయగలరని కోరుకుంటున్నాను.
అమ్మా చెప్పండి, ఇప్పుడు మీ అమ్మాయి 35 సంవత్సరాలు, పెళ్ళై 15 ఏళ్ళు అవుతుంది కదా. మరి ఇప్పుడు ఆ జబ్బు వచ్చిన తర్వాత, ఆపరేషన్ అయిన తర్వాత ఇప్పుడు అత్తగారింటి దగ్గర ఉండాల్సిన ఆడపిల్ల ఇప్పుడు కనీసం కదలలేని స్థితిలో మీ ఇంట్లో ఉంటున్న క్రమంలో మీకేమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది అంటే లేని పరిస్థితిలో ఉంటేమి. ఇక ఏడు ఇట్లా చేస్తున్నాం, 8 నెలలు చేయబట్టి ఈ లేని పరిస్థితి ఇట్లనే కష్టపడుతున్నాం. వాళ్ళకి అత్తమామ లేదు, ఒక్కడే కొడుకు, ఆయన అమాయకుడు, నా బిడ్డకు కొడుకు. ఈ పరిస్థితిలో ఉన్నాం, చేయలేకపోతున్నాం. నడిచే బిడ్డ బర్ల బండి ఉన్నది. మేము చేసేంత వయసు మాకు లేదు. నా కొడుకులు అంతకంతకే ఉన్నారు. అక్కడ చేసేటోళ్ళు లేరాయే, అక్కడ కూడా ఇబ్బందులు ఉంటున్నాయి. పండుకున్న అమ్మాయిని లేబట్టి కుసబెట్టి అన్నీ అందులోనేనాయే. ఎంతకని చేస్తాం. ఇప్పుడు 8 నెలలు
ఈమెకు ఫిజియోథెరపీ చేయించడానికి రోజుకి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
రోజు 600, రోజు 600, నెలకు 18,000 మొదగాలు ఇస్తేనే వస్తాడు ఆయన. రోజు రోజు ఇచ్చేటట్టు కాదు, నెలకు 18,000. ఇంతవరకు పోరాడినాం కానీ ఏడికి 2 లక్షలు అప్పు అయింది, తెచ్చినాం. ఇంకెవరు ఇత్తలే, ఏమున్నది వాళ్ళకు, ఏం చూసిస్తామని ఇల్లు అమ్మి ఇస్తామని తెచ్చినాం. ఇక ఆ ఇల్లుకు 2 లక్షలు కూడా వస్తాయో రావు. ఇక అంతవరకు పెట్టినాం, ఇక పెట్టలేకపోతాను. హాస్పిటల్కి నెలకు కారుకు మందులకు 20,000 అవుతున్నాయి ఖర్చులు.
ఇప్పుడు దాతల్ని మీరు సహాయం కోరుతుండ్రా?
దాతలని మేము సాయం కోరుతున్నాం. మా పిల్లకు ఆపరేషన్ అయింది, బ్రెయిన్ ఆపరేషన్ అయింది, కాళ్ళు చేతులు పడిపోయినాయి. 8 నెలల నుంచి చేస్తాను, ఏం కావట్లేదు. నా బిడ్డకు ఒక కొడుకు, పిల్లగాన్ని బోధించుకునే పరిస్థితిలో లేదు. మా కాడ ఏమీ లేదు పెట్టడానికి.
చూశారు కదా, karingulasunitha 35 సంవత్సరాలు, రెండు కాళ్ళు చేతులు పడిపోయి దైన్య స్థితిలో దీనస్థితిలో మంచానికి పరిమితమై మనకు తమ గాథల్ని వినిపించారు. అలాగే తమ తల్లి కూడా సారమ్మ కూడా మనకు వారి ఆవేదన వినిపించారు. కొడుకు చిన్నతనంలో 7వ తరగతి చదువుతున్నాడు, భర్త అమాయకుడు, నెలకు 6,000 రూపాయలు, నెలకు 18,000 రూపాయలు ఫిజియోథెరపీకి, అలాగే 25,000 మందులకు ఆసుపత్రి ఖర్చులు అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వారు Lalitha News దృష్టికి తమ గోడును, తమ ఆవేదనను, తమ ఆర్థిక లేమితనాన్ని తీసుకురావడంతో Lalitha News స్పందించి మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాం. దయగల దయనీయులు, అలాగే ఆపన్న హస్తం అందించాల్సిన వాళ్ళు, ఆపదలో ఉన్న కుటుంబాన్ని, పేదరికంలో ఉన్న ఈ కుటుంబాన్ని వైద్య ఖర్చుల కోసం సహకరించాలనుకునే దాతలు ముందుకొచ్చి మీ సహకారాన్ని వారి బ్యాంక్ అకౌంట్లో వేసి మీ దాతృత్వాన్ని చాటుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.